Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలు పాలక్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీ ప్రిపరేషన్ కోసం 3 కట్టల వరకు పాలకూరను తీసుకోండి. ఇలా తీసుకున్న పాలకూరను ఆకులను మాత్రమే ఉంచి కాడలు మొత్తాన్ని కట్ చేయండి. మిగిలిన పాలకూరను కూడా ఇదే విధంగా కాడలను కట్ చేసి బౌల్లోకి వేసుకోండి. అలాగే 3 మీడియం సైజున్న ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలు మొత్తం ఇలా రెడీ అయిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోసి మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టిన పాలకూరను వేసి మూత పెట్టి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి వాటర్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. పాలకూరను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో వాటర్ని తీసేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 3 తుంపిన ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు, రుచికి తగినంత ఉప్పు వేసి కర్రీని పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఆలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించండి. ఆలు ఉడికేలోగా ముందుగానే ఉడికించి పెట్టిన పాలకూరను మిక్సీ జార్లో వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఆలు ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కారం ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పాలకూర మిశ్రమం గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీ ఇలా 5 నిమిషాలు చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పాలక్ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.